Welcome to Janam news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సంచలన వ్యాఖ్యలు చేసిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. కుంభకోణాల కోసం రైతులను ఉపయోగించుకున్న వైసీపీ మంత్రి నాదెండ్ల మనోహర్. 2.5 కేజీల వాసవిమాత బంగారు విగ్రహాన్ని ఆవిష్కరించిన సినీ నటుడు బాలకృష్ణ దంపతులు. కరాచీ తీరం చేరిన తుర్కియే నౌక. రాజ్నాథ్ సింగ్ అల్టిమేట్ స్టేట్మెంట్. సంచలన వ్యాఖ్యలు చేసిన రక్షణ శాఖ మంత్రి. పాకిస్తాన్ తో యుద్ధం తప్పదని కథనాలు వస్తున్న వేళ సంచలన వ్యాఖ్యలు చేసిన రాజ్నాథ్ సింగ్. మోడీ నుంచి ఈ దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే జరిగి తీరుతుందన్న డిఫెన్స్ మినిస్టర్. నేను మీకు భరోసా ఇస్తున్నా, మోడీ వర్కింగ్ స్టైల్, అంకితభావం గురించి అందరికీ తెలుసు. మన దేశంపై దాడి చేసిన వారికి తగిన బుద్ధి చెప్పడం మా బాధ్యత అని అన్నారు.
साथियों, एक रक्षा मंत्री के रूप में मेरा दायित्व है कि मैं अपने सैनिकों के साथ मिलकर देश की सीमाओं की सुरक्षा सुनिश्चित करूं और मेरा यह दायित्व है कि अपनी सेना के साथ मिलकर देश के ऊपर आंख उठाने वालों को मुंहतोड़ जवाब दूं। और आप सभी हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को अच्छी तरह जानते हैं। उनकी कार्यशैली से भी अच्छी तरह परिचित हैं, उनकी दृढ़ता से भी अच्छी तरह परिचित हैं। जोखिम उठाने का भाव किस तरीके से उन्होंने सीखा है अपने जिंदगी में, उससे भी आप अच्छी तरह समझते हैं। मैं आपको आश्वस्त करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में जैसा आप चाहते हैं वैसा होकर रहे।
జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో సలాల్ ఆనకట్ట వద్ద గేట్లు మూసివేయబడిన తర్వాత చీనాబ్ నది నీటి మట్టాలు గణనీయంగా తగ్గాయి. ఈ చర్య స్థానికులు మరియు పర్యావరణ పరిశీలకులలో వ్యవసాయం, రోజువారీ నీటి వినియోగం మరియు ఈ ప్రాంతంలోని నది పర్యావరణ వ్యవస్థలపై దాని సంభావ్య ప్రభావం గురించి ఆందోళనను రేకెత్తించింది.
వైసీపీ పాలనలో కుంభకోణాల కోసం రైతులను ఉపయోగించుకున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. గత ప్రభుత్వం రైతులకు 1674 కోట్ల ధాన్యం సొమ్ము ఇవ్వకుండా ఎగ్గొట్టిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నెల రోజుల్లో ధాన్యం బకాయిలు చెల్లించామన్నారు. తేమ శాతం 24% వరకు అనుమతించేలా చర్యలు తీసుకున్నామన్నారు. తేమ నమోదులో ఇబ్బంది లేకుండా వచ్చే ఖరీఫ్ నుంచి ఒకే కంపెనీకి చెందిన తేమ యంత్రాలు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు.
గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మా ప్రభుత్వం మీకు బకాయిలు చెల్లించి మీకు అండగా నిలబడింది. ఫస్ట్ టైం 1:2 ఇచ్చాము మేము బ్యాంక్ గ్యారంటీలు మీకు. కొనుగోలు చేయమని, కొనుగోలు చేయగానే వీలంత త్వరలో మీకు డబ్బులు చెల్లిస్తాం CMR ద్వారా అని కూడా మేము పదే పదే చెప్పుకుంటూ వచ్చాం. ఈ జిల్లాలో అధునాతన రైస్ మిల్లు ఉన్నాయి, భారీ స్థాయిలో రైస్ మిల్లు ఉన్నాయి. ఆ యాజమాన్యులందరినీ కూడా నేను కోరుతున్నాను, నిలబడండి మీరు రైతుల పక్షాన, ప్రభుత్వానికి అండగా నిలబడండి. 11,000 కోట్ల రూపాయలు మేము ధాన్యం కొనుగోలు చేశాం.
మీకు కూడా ఒక బాధ్యత ఉంది, ఖచ్చితంగా నిలబడాలి మీరు. ఎక్కడ కూడా రాజీ లేకుండా నేను రైతన్నలకి మరొక్కసారి నేను భరోసా ఇస్తున్నాను. కూటమి ప్రభుత్వం మిమ్మల్ని అవమానపరచదు, మిమ్మల్ని కించపరచదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. 100కి 100% మీ ఆప్తమిత్రుడుగా మీతో నిలిచి నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి సమస్య వచ్చినా సరే మేము అందరం కూడా క్షేత్రస్థాయిలో మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు మరొక 2 లక్షల నుంచి 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపటి రోజున సుదీర్ఘంగా ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకుని పూర్తి స్థాయిలో మనం సమీక్ష చేసుకున్న తర్వాత ఎక్కడ ఏ జిల్లాలో ఏ మండలాల్లో ధాన్యం కొనుగోలు జరుగుతుందో, ఇంకా దాన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా ఏం చేయగలుగుతామో ఆ చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా నేను మా కూటమి ప్రభుత్వం నుంచి మీకు భరోసా ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియలో ఒక బాధ్యత గల భరోసా ఇచ్చే విధంగా ఒక పాత్ర ప్రభుత్వానికి ఉంటుంది. ప్రైవేట్లో కూడా ఓపెన్ మార్కెట్లో కూడా కొనుగోలు జరగాలి. ఎందుకంటే గతంలో ఇచ్చిన అంచనాల మేరకు, వ్యవసాయ శాఖ ఇచ్చిన అంచనాల మేరకు, ఉదాహరణకి ఈస్ట్ గోదావరిలో 6 లక్షల మెట్రిక్ టన్నులను అంచనాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము టార్గెట్లు పెట్టుకుంటాం. కానీ దిగుబడి ఎక్కువ వచ్చిందనే ఒక మంచి విషయంలో రైతులు కొంచెం ఆందోళన చెందుతున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి 60 బస్తాలు కూడా దిగుబడి వచ్చిందని చాలామంది రైతులు చెప్తా ఉన్నారు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు. కాబట్టి గోతాల విషయంలో కొరత లేకుండా, ధాన్యం కొనుగోలు విషయంలో కొరత లేకుండా, ధాన్యం కొనుగోలు కూడా కనీస మద్దతు ధరకి కొనుగోలు చేసే ఎట్టి పరిస్థితిలో కూడా దళాలని ప్రోత్సహించకుండా ప్రభుత్వమే మీకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా మరొకసారి మా ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి ఆ భరోసా ఇస్తున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వార్షికోత్సవం ఘనంగా జరుగుతుంది. ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేసి 85 ఏళ్లు గడిచిన సందర్భంగా ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. ఇటీవల 2.5 కేజీల బంగారంతో తయారు చేసిన వాసవిమాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సోమవారం ఉదయం ఎమ్మెల్యే బాలకృష్ణ దంపతులు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించి బంగారు పుష్పాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆర్యవైశ్య సంఘం సభ్యులు బాలయ్య దంపతులను ఘనంగా సన్మానించారు.
నెల్లూరు పాత్ చెక్ పోస్ట్ బర్మాషాల్ గుంట ప్రాంతంలో రైల్వే స్థలాల్లో నివసిస్తున్న వారిని వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి వారికి ధైర్యం ఇచ్చారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సాయంత్రంలోగా ఇండ్లు ఖాళీ చేయకుంటే మేమే కూల్చేస్తామని బెదిరించడం మంచి పద్ధతి కాదని, వారికి ఎక్కడైనా ఇల్లు కట్టించి వారిని ఖాళీ చేయించాలని కోరారు.
జరగనీయకుండా చూస్తాను. మాట కూడా చెప్పినారు. నేను చెప్పేది కూడా ఏంటంటే, మేము ఖాళీ చేయమని చెప్పట్లేదు, మాకు ఏదైనా ఇల్లు చూపిస్తాం, ఖాళీ చేయడానికి సిద్ధం అని చెప్పాము.
నెల్లూరు నగరంలో 52వ డివిజన్ బర్మాషాల్ గుంట దగ్గర ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ పనులు ప్రారంభం చేయాలన్న ఆలోచనతో గతంలోనే ఇక్కడ సుమారుగా 150 కుటుంబాలు ఉన్నాయి. అందరూ కూడా మీరు చూస్తుంటారు, ఎస్సీ ఎస్టీ కుటుంబాలు, అతి అతి నిరుపేద కుటుంబాలు. కనీసం వాళ్ళకి సరైనటువంటి ఇల్లు సదుపాయం కూడా ఇక్కడ లేదు. మరి వారందరినీ కూడా తొలగించి ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలన్న ఆలోచనతో గతంలో ఇక్కడ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉండింది. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ కూడా వాళ్ళకి అండగా కూడా నిలబడడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ 150 మందికి కూడా ఆల్టర్నేటివ్ గా సైట్స్ చూపించి అక్కడ హౌసెస్ కట్టిన తర్వాత వీరందరినీ అక్కడ షిఫ్ట్ చేసి ఈ ఇల్లులన్నీ కూడా తొలగించి ఈ ట్రాక్ ని ఎక్స్టెండ్ చేయాలన్న ఆలోచనతో ఆ రోజు కూడా ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా హౌస్ సైట్స్ ని శాంక్షన్ చేయడం కానీ వారందరికీ కూడా లోన్స్ శాంక్షన్ చేయడంలో రిస్క్ తీసుకొని కూడా చేయించడం కూడా జరిగింది. అందులో భాగంగా వీళ్ళు ఆ ఇల్లు కూడా చక్కగా కట్టుకోవాలన్న ఉద్దేశంతో వీళ్ళు అదనంగా 35,000 రూపాయలని కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం కూడా చాలా మంది కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం రోజులుగా ఆ పనులన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడా కూడా ఆ ఇల్లు కంప్లీట్ చేయకుండానే ఆ ఇల్లు కంప్లీట్ కూడా కాల. సుమారుగా 75% నుంచి 80% మాత్రమే ఆ ఇల్లులు కంప్లీట్ అయి ఉన్నాయి. అయితే నేను 2 రోజుల నుంచి చాలా హడావిడి చేస్తా ఉన్నారు. ఈ ఇల్లుని ఇమీడియట్ గా ఖాళీ చేయించాలా, కరెంట్ కట్ చేస్తాము, 6వ తేదీ సాయంత్రానికల్లా జేసీబీలు పెట్టి ఈ ఇళ్ళన్నింటినీ కూడా పగలగొడతామని చెప్పి ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా చేసి నిన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం కూడా జరిగింది. అయితే మొన్న సాయంత్రం వారందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో వారందరితో కూడా మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి. వాళ్ళందరూ కూడా చాలా నిరుపేదలు, అందరూ కూడా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఇక్కడ మాక్సిమం ఉన్నాయి, మైనారిటీ కుటుంబాలు కూడా ఉన్నాయి. వారందరిలో కూడా చాలా మంది వృద్ధులు ఉన్నారు. ఈ రోజే ఒకరు చనిపోవడం కూడా జరిగింది. ఈ ఇష్యూస్ జరుగుతా ఉన్నప్పుడే అక్కడ ఒక వ్యక్తి కూడా మరణించడం కూడా జరిగింది. సో చాలా మంది చిన్నపిల్లలు, వృద్ధులు ఆరోగ్యం బాగలేక చాలా మంచాల మీద ఉండే పరిస్థితి కూడా ఈ రోజు మనం ఇక్కడ గమనించాం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఇల్లు కంప్లీట్ చేసి వారందరికీ కూడా ఆల్టర్నేటివ్ చూపించకుండా మరి వీరందరినీ కూడా ఈ రోజు రేపు సాయంత్రం లోపల ఖాళీ చేయించి పంపించేస్తామని చెప్పి ప్రభుత్వం అనౌన్స్మెంట్స్ చేయిస్తే పోలీసులను పంపించి డిఎస్పీ స్థాయి వ్యక్తులను కూడా ఇక్కడికి పంపించి మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేస్తారా లేకపోతే బలవంతంగా మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలా అని చెప్పి నిన్న వాళ్ళు మాట్లాడిన వీడియోస్ ని కూడా చూడడం జరిగింది. అయితే ఆ సందర్భంగా నేను ఆర్డీఓతో కానీ కలెక్టర్ గారితో కానీ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది.
పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో దాయాది దేశం భయాందోళన చెందుతుంది. మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాల్లో భాగంగా పాక్ తన మిత్ర దేశాలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. అందుకు మరింత బలం చేకూర్చేలా తుర్కియేకు చెందిన భారీ యుద్ధ నౌక కరాచీ తీరం చేరింది. 2013లో జలప్రవేశం చేసిన ఈ నౌక జలాంతర్గాములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో అందవేసిన చెయ్యి పలు నౌకాదళ విన్యాసాల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది. పాకిస్తాన్ కు చెందిన నౌకలకు జల మార్గాలను భారత్ నిషేధించింది. మరోవైపు ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల ఉన్నతాధికారులతో వరుస భేటీలు నిర్వహించడంతో భారత్ ఏ క్షణమైనా దాడి చేయొచ్చని పాకిస్తాన్ కలవరం చెందుతుంది.
జనగణనతో పాటు కులగణన చేయాలని ప్రధాని మోడీ నేతృత్వంలో చారిత్రక నిర్ణయం తీసుకున్నారని బీజేపీ నేత పాకా సత్యనారాయణ అన్నారు. 1931 నుంచి ఎలాంటి బీసీలకు సంబంధించి ఎలాంటి గణాంకాలు తీసుకోకుండా ఊహాజనకంగానే ఉంచారని తెలిపారు. 60% ఉన్న బీసీలకు ఉన్న హక్కులను పరిరక్షించేందుకు ఇతర సంక్షేమ పథకాల అమలు కోసం మోడీ మంచి నిర్ణయం తీసుకున్నారని కొనియాడారు.
అంటే ఆ గణాంకాలు ఏవి కూడా సరికావు. 1931 నుంచి నేటి వరకు కూడా గణాంకాలు తీసుకోలేదు. కేవలం ఒక ఊహాజనితమైనటువంటి ఆధారంగా 54% అని అంటున్నారు. వాస్తవంగా మాకు 60%కి పైబడి ఉందనేది బీసీ వర్గాలు, ముఖ్యంగా మాలాంటి వాళ్ళందరూ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 41లో రెండో ప్రపంచ యుద్ధం, 51లో భారత ప్రభుత్వం ఏర్పాటు కాకపోవటం, 61లో చైనాతోటి యుద్ధం, 71లో పాకిస్తాన్తో యుద్ధం, 81లో జనతా పార్టీ మధ్యంతరం కూలిక, 91లో రాజీవ్ గాంధీ యొక్క మరణం, ఇలాగ ప్రతి 10 సంవత్సరాలకి చేయవలసినటువంటి గణాంకాలు తీసుకోనటువంటి కారణంగా ఈ యొక్క కులగణన తీసుకోకపోవడం, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా బీసీలు చాలా ఘోరంగా ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో బీసీ గణాంకాలు తీసుకోవాలనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మేము కూడా కొన్ని అభ్యర్థనలు, విజ్ఞాపనలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే బీసీ జాబితాలు 3 రకాలుగా ఉన్నాయి. ఒకటి కేంద్ర జాబితా, రెండవది రాష్ట్ర జాబితా, మూడవది ఉమ్మడి జాబితా. కాబట్టి అనేక జాతులు రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి బీసీలు కేంద్ర జాబితాలో బీసీలుగా లేవు, ఓబీసీ కేటగిరీలో లేవు. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పు కాపు కులం ఏదైతే ఉన్నదో అది రాష్ట్ర జాబితాలో బీసీగా ఉన్నది, కేంద్ర జాబితాలో అది ఓబీసీ కేటగిరీలో లేదు. అదే రకంగా అనేక జాతులు, ఇప్పుడు వాల్మీకి బోయాకు సంబంధించిన జాతుల్లో
లేడీస్ హాస్టల్ నిర్వహిస్తున్న దంపతులను అదుపులోకి తీసుకున్న గుంటూరు వెస్ట్ డీఎస్పీ అరవింద్ ఒక విద్యార్థి పట్ల అసభ్యంగా ప్రవర్తించినట్లు ఫిర్యాదు అందింది. సీసీ కెమెరాలు ఇబ్బందికరంగా ఉన్నాయని అమ్మాయిలు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై విచారణ జరుగుతుంది. మహిళను వేధిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు డీఎస్పీ అరవింద్.
శ్రీనివాస హాస్టల్ అని చెప్పి బ్రాడీపేటలో ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది. దానికి సంబంధించి ఆ కాలేజ్ మేనేజ్మెంట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో కాలేజ్లో ఉన్న వన్ ఆఫ్ the girl మీద కొంచెం హరాసింగ్గా బిహేవ్ చేశాడు అని చెప్పేసి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తుంది ఆల్రెడీ. తర్వాత కాలేజ్లో ఉన్న అమ్మాయిలు కూడా వచ్చి సీసీ కెమెరాస్ కొంచెం మా వాష్రూమ్ ఏరియా కవర్ అయ్యేటట్టు పెట్టారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. అట్లే వాళ్ళ రూమ్స్లో కూడా కనిపించేలాగా కూడా సీసీ కెమెరాస్ పెట్టారని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. దాని మీద వాళ్ళని పికప్ చేస్తాము, తీసుకొస్తున్నాము. సీసీ కెమెరాస్లో ఏం కవర్ అవుతుంది మొత్తం వెరిఫై చేసి అది ఏదైనా కొంచెం అబ్నార్మల్ పొజిషన్ ఉంటే అవి కంప్లీట్ తీపిస్తాము. అమ్మాయి ఇచ్చే కంప్లైంట్ మీద కూడా కంప్లైంట్ తీసుకుని ప్రాపర్ కేసెస్ కింద కేసు రిజిస్టర్ చేస్తాము.
ఇద్దరు హాస్టల్ మేనేజ్మెంట్ మీద చెప్తున్నారు. ఆ మేనేజ్మెంట్ తాలూకా ఓనర్ని తీసుకొచ్చాము. అట్లే వాళ్ళిద్దరు మేనేజ్మెంట్ ఓనర్ అండ్ వాళ్ళ వైఫ్ వాళ్ళిద్దరిని తీసుకొచ్చాం స్టేషన్కి. వెరిఫై చేసి కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాము. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, అమ్మాయిల మీద, గర్ల్స్ మీద, ఉమెన్ మీద ఎట్లాంటి క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద ఖచ్చితంగా సీరియస్ కఠినమైన చర్యలు తీసుకుంటాము.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలను, నాయకత్వాన్ని ఆకర్షితులై కుప్పం మండలం అడవి బుదుగురు పంచాయతీకి చెందిన 20 మంది యువకులు కుప్పం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీలో చేరారు. వారిని జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి కుప్పం జనసేన ఇన్ఛార్జ్ నరేష్ ఆహ్వానించడాన్ని జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ స్థానిక ఎన్నికలు రానుండటంతో కూటమి నాయకులకు మద్దతుగా పనిచేయాలని సూచిస్తూ జనసేన పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి జన సైనికుడు కృషి చేయాలని, అలాగే కూటమి ప్రభుత్వం కుప్పం శాసనసభ సభ్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాలు ప్రజల వద్దకు తీసుకెళ్లాలని, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ప్రతివాడా తెలియజేయాలని నరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Satish, hearty welcome. జై జనసేన. Hearty welcome. చేయండి, కష్టపడదాము, ప్రతిఫలం వస్తుంది. సతీష్ ఫోటోస్ తీసుకో. రండి.
ఫోటో ఎత్తావా?
చిన్న అని మన నరసింహపురము మంచి యాక్టివ్ పర్సన్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇదిగా ఉన్నాడు. రామ్ చరణ్ సార్, సారీ సార్, అటో పక్క ఆరుముఖం అంతేనా? నీకేంది?
సరుకు రవాణా చేసే వాహన యజమాని, డ్రైవర్ ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని, గేటు వసూలు చేయాలంటే వ్యాపారం చేసే యజమాని దగ్గర వసూలు చేసుకోవాలని కోర్టు ఆర్డర్లు ఉన్నా వాటిని లెక్క చేయకుండా అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై వాహన యజమాని, డ్రైవర్లను గేటు రుసుము కోసం దౌర్జన్యాలు చేస్తున్నారని, పంచాయతీ అధికారులు ఇదే విధంగా ఉంటే వారిపై కోర్టు ధిక్కరణ కేసు వేస్తామని New Andhra Motor Truckers Association నాయకులు అన్నారు. తిరుపతి జిల్లా రేణిగుంటలో సాగుతున్న గేటు వసూళ్లు దందాపై స్థానిక లారీ ఓనర్లు New Andhra Motor Truckers Association దృష్టికి తీసుకుని వెళ్లగా శనివారం అసోసియేషన్ సభ్యులు రేణిగుంట పంచాయతీ కార్యాలయంలో ఈవో మణితో సమావేశమయ్యారు. హైకోర్టు ఆర్డర్ కాపీని ఈవోకి అందించారు. ఎక్కడా లేని విధంగా వాహనానికి 400 వసూలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 400 ఎందుకని ప్రశ్నించిన డ్రైవర్పై దురుసుగా ప్రవర్తించి లారీ తాళాలను లాక్కోవడం ఏమిటని ప్రశ్నించారు. రేణిగుంటలో జరుగుతున్న వసూళ్ల దందాపై అసోసియేషన్ నాయకులు డిపిఓ సుశీలా దేవికి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని డిపిఓ తెలిపారని వారు అన్నారు.
స్టేట్ జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు రేణిగుంటలో చాలా రోజుల నుంచి ఆశీలు అనే ఒక సమస్య అనేది బాగా లారీ ఓనర్లని ఇబ్బంది పెడుతున్నట్లు మా దృష్టికి తీసుకొచ్చారు. విజయవాడ నుంచి ఈరోజు రేణిగుంట పంచాయతీ ఆఫీస్కి వచ్చి ఈవో గారిని కలిసి, సార్ దీనిపైన ఏంటిది, 2003లో ప్రభుత్వం వాహన యాజమానుల దగ్గర నుంచి ఎటువంటి రుసుములు అనేది వసూలు చేయరాదని చెప్పినప్పటికీ ఇప్పుడు 2025 నడుస్తున్నా సరే మీరు ఈ సమస్య పరిష్కార దిశగా వెళ్ళట్లేదు. దానికి కారణాలు ఏంటి అంటే సింపుల్గా ఈవో గారు ఏం చెప్పారంటే మా దృష్టికి ఇది రాలేదు, మాకు తెలియదు అని చెప్తున్నారు. 2003లో ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది, 2009లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, 2015లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, 2021లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ రీసెంట్గా 2025 ఫిబ్రవరి 28వ తారీఖు కూడా పిలిచి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 2025 ఫిబ్రవరి 28వ తారీఖు ఇచ్చిన ఆర్డర్లో ఖచ్చితంగా కంటెంప్ట్ కూడా వేసుకోవచ్చు, అంటే వీళ్ళు వసూలు చేసే అమౌంట్ అనేది తప్పుడుగా వసూలు చేస్తున్నారు కాబట్టి దాని మీద కంటెంప్ట్ కూడా వేయొచ్చు అని చెప్పి ఖచ్చితంగా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్కి ఇటువంటి పన్నులు ఎందుకు చెల్లించట్లేదంటే మేము తిరగడానికి 3 నెలలకు ఒకసారి వాహనానికి ట్యాక్స్ చెల్లిస్తూ ఉన్నాం, అది స్టేట్ రోడ్లు వాడుకోవడానికి. మరి ఈ స్టేట్ రోడ్లు వాడుకోవడానికి 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ చెల్లించినప్పటికీ మళ్ళీ ఇటువంటి పన్నులు మాకు భారం అవుతున్నాయని చెప్పి గతంలో మేము 2003కు ముందు మేము ప్రభుత్వానికి పెట్టుకున్నాం కాబట్టి ప్రభుత్వానికి జీవో తీసుకొచ్చి వాహనదారుల నుంచి ఇటువంటి ట్యాక్స్ చెల్లించిన వారి దగ్గర నుంచి ఇటువంటి రుసుము వసూలు చేయాలని చెప్పి ప్రభుత్వం జీవోలు తీసుకొచ్చినా సరే ప్రతి ఒక్క అధికారి తప్పుకునే ధోరణిలో, అంటే దాంట్లో ఈ కంటెంప్ట్ అనే విషయంలో నుంచి తప్పుకునే ధోరణిలో మేము మా దృష్టికి రాలేదు. పై అధికారికి ఇప్పుడు ఎదురుగానే డిపిఓ మేడం గారికి సునీత మేడం గారికి కాల్ చేశాం. ఆమె ఏం చెప్తుంది, మేము పంపించామంటున్నారు. సార్ ఏం చెప్తున్నారు, అసలు మా దగ్గరికి ఎటువంటి ఆర్డర్స్ లేవంటున్నారు. అంతే ప్రభుత్వం ఒకటి మాత్రం ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది, నిద్రపోయే వాడిని లేపొచ్చు, కానీ నిద్రపోయినట్టు నటించే అధికారికి మనం లేపలేమనేది ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క జీవో వచ్చి 20 సంవత్సరాలు గడుస్తుంది, ఆర్డర్ వచ్చి కనీసం 15 సంవత్సరాల నుంచి హైకోర్టు అనేది ఆర్డర్ ఇస్తుంది. హైకోర్టు అన్నా వీళ్ళకి లెక్కలేదు. హైకోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరణ చేస్తూ వీళ్ళు ఇక్కడ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మీడియా ముఖంగా ఇటువంటి అధికారులపైన, అటువంటి ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే కాంట్రాక్ట్ వ్యక్తులు కూడా ప్రైవేట్గా వచ్చే వాహన డ్రైవర్ల పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే డ్రైవర్ అనేవాడు అదర్ ప్లేస్ నుంచి వస్తాడు, నాన్ లోకల్ పర్సన్ అవుతాడు. కాబట్టి వాడిని బెదిరిస్తే ఇక్కడ లోకల్ పర్సన్ గురించి తెలియదు కాబట్టి వాడిని భయపెడితే వాడు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడులే అని చెప్పి వాడిని భయపెట్టడం. ఇక్కడ ప్రధానంగా గజెట్ ఉంది. ఈ గజెట్లో వీళ్ళు ఏం ఇచ్చారండి, 100 రూపాయలు వసూలు చేసుకోమని ఇచ్చారు. కానీ ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారండి, 400 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. 100 రూపాయలు వసూలు. ఈ విషయాన్ని కూడా ఈరోజు మన ఈవో గారి దగ్గర తీసుకొస్తే ఈ విషయంపై కూడా కాంట్రాక్టర్ గారిని కూడా మేము పిలిపించాం. ఇక్కడ చూడండి క్లారిటీగా ఒక వచ్చే వాహనాలకి 100 రూపాయలు వసూలు చేయాలి అనేది వీళ్ళు టెండర్ పిలిచారు. ఈ టెండర్లో కూడా నియమ నిబంధనలు ఎలా ఇచ్చేశారు. కానీ మేము 400 వసూలు చేస్తున్నట్లు ఆధారాలతో సహా ఈవో గారి దగ్గర తీసుకొస్తే కాంట్రాక్టర్ని వెనుకేసుకొస్తూ ఈవో గారు మాట్లాడుతూ ఉన్నారు. 100 రూపాయలు వీళ్ళు ఆర్డర్ పాస్ చేశారు, కానీ 400 వసూలు అవుతున్నా సరే వారికి ఆధారాలతో చూపించినప్పటికీ ఈ గజెట్లో మళ్ళీ ఏమన్నారు, మా నియమ నిబంధనలకు కట్టుబడి లేకపోతే ఖచ్చితంగా కాంట్రాక్ట్ రద్దు చేస్తామన్నారు. మళ్ళీ ఈవో గారు అటువంటి చర్యలు తీసుకోకుండా మాకు ఒక నెల రోజులు టైం ఇవ్వండి అంటున్నారు. 20 ఏళ్ళగా మీకు టయాలు ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు వాహన రంగం శాంతం కుదేలైపోయింది. ఎటువంటి అటు ప్రభుత్వం నుంచి కానీ మేము విపరీతంగా ట్యాక్సీలు చెల్లించలేక నానా ఇబ్బందులు పడతా ఉన్నాం. అటు స్టాఫ్ దొరకట్లా. దీని కారణంగా మేము ఏ ఒక్క రూపాయి చెల్లించలేమని చెప్పి పదే పదే ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నాం, సరే మాకు న్యాయం జరగట్లేదు. కాబట్టి మీడియా ద్వారా ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం, మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేసి మా యొక్క ఈ సమస్యను పరిష్కారం చేస్తారని కోరుకుంటూ.
గిరిశిఖర గ్రామమైన మారికలు అదానీ పవర్ ప్లాంట్ అనుమతులు రద్దు చేయాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో నినాదాలతో మారిక గిరిజనులు హోరెత్తించారు. అదానీ పవర్ ప్లాంట్ కు గిరిజన భూములు అప్పగించి వారి బతుకులు నాశనం చేస్తే సహించేది లేదంటూ సిపిఎం ఆల్ ఇండియా కమిటీ సభ్యులు లోకనాథం హెచ్చరించారు. జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల తరబడి గిరిశిఖర ప్రాంతమైన మారికలో 105 కుటుంబాలకు పైగా గిరిజనులు జీవనోపాధి సాగిస్తున్నారని, గిరిజన మౌలిక సదుపాయాల విషయమై రోడ్డు నిమిత్తం ఎన్నో పోరాటాలు చేసి రోడ్డు సాధించుకుంటే అలాంటి గిరిశిఖర గ్రామానికి గుజరాత్ కు చెందిన అదానీ ప్రైవేట్ కంపెనీకు గిరిజన భూములతో పాటు అటవీ ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై అదానికి అప్పగించే నిర్ణయాన్ని ఆయన ఖండించారు. అలాగే ఈ పవర్ ప్లాంట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అదానీ మీద ఉన్న శ్రద్ధ గిరిజనులపై లేకపోవడం దారుణమన్నారు.
పోరాడతాం. పవర్ ప్లాంట్ వెనక్కి వెళ్లే వరకు పోరాడతాం.
పవర్ ప్లాంట్ వెనక్కి వెళ్ళే వరకు పోరాడతాం. నోటిఫికేషన్ రద్దు అయ్యే వరకు.
హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులను వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ప్రాంతం చాలా కీలకమైన ప్రాంతం. ఒకవైపున మారిగడ్డ ఇలాంటి దాంట్లో దాదాపు 2000 రైతు కుటుంబాలు జీవిస్తున్న ప్రాంతం. ఈ పక్కనే ఉన్న అనేక ప్రాంతాలకు సంబంధించి, అదే కాకుండా పక్కనే దేవరాపల్లికి సంబంధించిన దానిలో చింతల్లో ఆ ప్రాంతంలో ఉండే శారదా నదిలో కూడా నీళ్లు వెళ్ళే పరిస్థితి ఉంది. విశాఖపట్నానికి తాగునీరు లేదు సాగునీరు వెళ్తుందంటే ఇక్కడ నుండే నీళ్లు వెళ్తూ ఉన్నాయి. ఈ గడ్డలో చాలా జీవనాడులు, అలాంటి నాడుల్ని తీసుకెళ్లి అదానికి ఇవ్వడం అనేది పచ్చి దుర్మార్గమైంది. రెండో అంశం మనం చూస్తూ ఉన్నాం, ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు గ్రామ సభ పెట్టడం కానీ, గ్రామ సర్పంచ్ యొక్క అనుమతి తీసుకోవడం కానీ, లేదనుకుంటే ఈ ప్రజల అనుమతి తీసుకోకుండా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకవైపున ఏమని చెప్తున్నారు, ప్రజల వద్దకే పాలన, ప్రజల చేతుల్లోనే పాలన ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి ఆ రకంగా చూసినప్పుడు ఇక్కడున్న సర్పంచ్ గారు ఎక్కడే ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం తీసుకోలేదు, కనీసం వీళ్ళు గ్రామ సభ పెట్టలేదు. గ్రామ సభ పెట్టకుండా ఏకపక్షంగా భూములు తీసుకుంటున్నామని ప్రకటించడం అనేది దుర్మార్గమైన చర్య కాదా? అదే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన దానిలో చాలా సెన్సిటివ్ ప్రాంతం, వీళ్ళంతా పీటీజీలు, ఆదిమ తెగ జాతులు. ఆదిమ తెగ జాతులకు సంబంధించిన దానిలో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారంగా ఈ ప్రాంతంలో ఏదైనా ఒక కంపెనీ వస్తే ఆ చట్టాలన్నీ గౌరవించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అట్లాంటి చట్టాన్ని కూడా పక్కన పెట్టేసి మేము వీళ్ళని సమాధులు కడతాం, జల సమాధులు చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలి. ఇది అదానీ కంపెనీకి వీళ్ళు ఉన్నారా, అదానీ ఏజెంట్లుగా ఉన్నారా, లేదనుకుంటే గిరిజనులకి గిరిజనుల యొక్క యోగక్షేమాల గురించి ఉన్నారని మనకు తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రాంతాలకు వెళ్ళి మేము అందరికీ గౌరవిస్తామని చెప్తున్నారు. ఈమె సర్పంచ్ ఉన్నారు. ఈ సర్పంచ్కి సంబంధించిన దానిలో కనీసం వీళ్ళకి వచ్చి అడిగారా? ఆయన చెప్తా ఉన్నాడు గ్రామ సుపరిపాలన జరుగుతుంది, ఆ గ్రామ శాఖ నేనే బాధ్యుడిని అని చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ లాంటి ఆయన ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే గ్రామాలకు సంబంధించి గ్రామ సభ పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, ఆ రకమైన అభిప్రాయాలు కూడా తీసుకోలేదు. కాబట్టి అదానికి ఇచ్చే ఏదైతే పవర్ ప్లాంట్ ఉందో వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం. లేనైతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.